హాయ్ అండి, welcome to DORISH TV. ఈరోజైతే మనం ఉండూరు గ్రామంలో EdlaPandhalu అయితే జరుగుతున్నాయి. సో దానికైతే వచ్చేసాం. ఇక్కడ ప్రజలు అసలు ఈ ఎడ్ల పందాల గురించి ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం రండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ EdlaPandhalu జరుగుతున్నాయి కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు?
ఇప్పుడు ఈ ఎడ్ల పరుగు ప్రదర్శన అనేది అంతరించుకుపోతున్నటువంటి రైతు వ్యవస్థనే రోడ్డు మీద తీసుకొచ్చి మళ్ళీ పాడి పంట అన్నీ సమకూర్చుకుని రైతు అనే పదాన్ని బాగా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ ఎడ్ల పోటీలు ఈ జరగడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతుని పాడి కానీ పంట కానీ ఇవన్నీ రైతు అంటే ఏమీ తెలియనటువంటి ఒక అమాయకుడి కింద చూస్తున్నటువంటి ఈ గవర్నమెంట్ వారు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రాబోయే తరంలో బండి ఉండేది, ఎడ్లు ఉండేవి, పోటీలు ఉండేవి, వ్యవసాయం అనేది ఒకటి ఉండేదని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఎడ్ల పరుగు ప్రదర్శనలు చేస్తున్నారు ప్రతి గ్రామంలోని కూడానే. కానీ దీనికి అందరికీ ఈ గ్రామస్తులు అందరూ బాగా సహకరిస్తున్నారు కాబట్టి మేము ఈ పోటీలు జరపగలుగుతున్నాం.
ఇది ఇప్పుడే జరుగుతుందా, ఇంకా ముందు కూడా జరిగిందా ఇలాంటివి?
మాకు తెలియని తరం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయండి. ఇది రైతు యొక్క పండగ, రైతు యొక్క ఆచారం. రైతు అనేది దీన్ని బట్టే పాడి పంట అంటే రైతు, రైతు అంటేనే పాడి పంట. దీని తర్వాత ఏ రకాలైనటువంటి జోజాలున్నా, ఏ రకాలైన పోటీలున్నా, ఎన్నున్నా ముందు ఈ ఎడ్ల పందెం పోటీ అయిన తర్వాతే ఉన్న విషయాలు ఇవన్నీ కూడా వేసామండి.
మీరు పందెం వేశారండి? నెగ్గారా ఎప్పుడైనా?
చాలా నెగ్గామండి. ఈ ఎడ్లు గల యజమాని కోరా వీరభద్రరావు గారు, గుమ్మిలేరు, ఆలమూరి మండలం, కోనసీమ జిల్లా.
తూర్పు కోనసీమ జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్.
ఆయన ఎడ్ల జతలండి.
ఆయన అధిపతి అండి ఈ సంస్థకి.
ఈ ఎడ్లకి ఈ సంస్థకే ఆయనే అధిపతి. ఆయన ఒడిసిలేరులో ఏకటాకీగా 3 బుల్లెట్లు ఆయన కొట్టారు. రికార్డు మైలు పురా మైలు 6:32కు పరిగెట్టించాడు ఆయన.
వరుసగా 3 బుల్లెట్లు కొట్టారు సార్.
కిలోమీటర్లో 3 నిమిషముల 57 సెకండ్లకు పరిగెట్టించి ఎన్నో ఘన విజయాలు సాధించినటువంటి వ్యక్తి కోరా వీరభద్రరావు గారు.
ఈ ఎద్దును కొని మేము ఒక 4 years అవుతుందండి. దీన్ని ధర్మవరం గ్రామంలో కొన్నామండి, 11 లక్షలు కొన్నాం చేత. సీనియర్లో చాలా ఫస్ట్లు కొట్టిందండి, జూనియర్లో మాత్రం 3 ఫస్ట్లు కొట్టిందండి.
లైన్గా
ఇది దీన్ని విశాఖ జిల్లాలో కొన్నాం సార్ దీన్ని, ఈనాడు దాన్ని. ఇది లాస్ట్ బిఫోర్ ఇయర్ ఒడిసిలేరులో కొట్టిన జరిగిన బుల్లెట్ పందెంలో సెకండ్ ప్రైజ్ కొట్టింది సార్ ఇది. మొన్న లాస్ట్ ఇయర్ కూడా 28th జరిగినటువంటి పందెంలో కూడా సెకండ్ ప్రైజ్ కొట్టింది ఇది ఒడిసిలేరులో. ఈ రోజు సామర్లకోట గ్రామంలో జరిగినటువంటి రాష్ట్ర ఎడ్ల పరుగు పోటీలు ఈ రోజు ఈ జత 5 నిమిషముల 39 సెకండ్లకు వచ్చి మొదటి స్థానం ప్రథమ స్థానం కైవసం చేసుకుని ఈ జత అండి. ఈ జత పోస్ట్ కొట్టేశారు. ఆ జత రెండో స్థానం కైవసం చేసుకున్నాయండి. ఆ జత 3 బుల్లెట్లు వరుసటి కొట్టేయండి ఆ జత. దీన్ని ఉబ్బులెద్దని పిలుస్తాం సార్, దాన్ని నాడుదని పిలుస్తాం సార్.
మా ప్రేక్షకుల కోసం ఎడ్ల పందాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా? ఇంకా
ప్రేక్షకులు అంటే సార్ ఎడ్లు పందాలంటేనే జనం చూడవలసిన ఒక ఇది ఒక ఆర్ట్ అండి. దీనికోసం జనాలు కూడా దీనికి గవర్నమెంట్ కూడా దీన్ని సహకరించాలి సార్. దీనికి ప్రతి దానికి రైతు రాజు అంటున్నారు కానీ ఎవరు ముందుకు వస్తలేదు. ఎడ్ల పందాలు దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే ఇంకా ఇక ముందు చూపించలేమండి వాళ్ళకి కూడా ఎడ్ల పందాలని. గిన్నీస్ బుక్ లెవెల్లో తీసుకెళ్ళండి ఎడ్ల పందాలని.
మీ పేరేంటండి?
కోసిరత్నం అండి.
ఈ ఎద్దు మీదేనా?
మాదేనండి.
పందెం వేస్తున్నారా?
పందానికి దూకొచ్చామండి. జూనియర్ విభాగంలో సరదాగానే పందెంలో దిద్దామని తీసుకొచ్చామండి.
ఎప్పుడైనా వేసారా? ఇదే ఫస్ట్ టైమా?
మొన్న ఉరిసిలేరులో పెట్టామండి. అంతకుముందు 3 పందాలు కాడకి తీసుకెళ్ళాం. మొన్న గాడాల్లో మిస్ అయితే ఇంక వెనక్కి తీసుకెళ్ళిపోయామండి. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాం అనమాట అండి. సామర్లకోట అని తీసుకొచ్చాం. పొద్దున్న ఉదయమే తీసుకొచ్చామండి. ఇవాళ
ఎడ్ల పందెం జరుగుతుంది ఇక్కడ. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి మేము. అంటే మాలాంటి రైతులకి ఇది ఇలాంటిది కొత్త మాకు జీవితంలో ఒక తీపి అనుభూతి కింద మేము ఫీల్ అవుతున్నామండి.
ఈ సంవత్సరమే పందెం వేసారా? పోయిన సంవత్సరం ఎప్పుడైనా పందెం వేసారా మీరు?
అంటే వచ్చాం కానండి, పోయిన సంవత్సరం రాలేదండి, అంతకుముందు సంవత్సరం వచ్చామండి. ఇక్కడ మాసారం మందలు అయితే మా మాయాటిని తీసుకుని వచ్చామండి 2022లో. ఇప్పుడు
మీ ఎద్దు గురించి ఏమైనా చెప్పగలరా మాకు?
మా ఎద్దు చెప్తే మా ఎద్దు కొత్త ఎడ్లే అండి, కొత్త ఎడ్లండి. మా సరదాగా తిప్పుదామని చెప్పి మేము వ్యవసాయం పని చేస్తామండి, రైతులమండి. మేము ఈ ఫీల్డ్లో ఉండమండి. మేము తెల్లారులు అయితే అద్దె బండికి వెళ్తామండి. సరదా మాకు ఎడ్లు ఉన్నాయి కదని చెప్పి సరదా తీసుకొచ్చాను అనమాట అండి. ఏదో టైం పాస్ కానీ మాకు ఆనందం కొద్ది తీసుకొచ్చామండి.
సంక్రాంతి సందర్భంగా ఇది పెట్టారు కదా, చాలా మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. ఇలాంటి ఇంకా ఇంకా ఎన్నో కొన్ని పందాలకి వెళ్ళాలని మేము కూడా కోరుకుంటున్నామండి.
ఈ EdlaPandhalu జరుగుతున్నాయి కదండి, దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
అంతరించిపోతున్న పశు సంపదని రేపటి తరానికి మనం అందించేలాగా ఈ పోటీలు పెట్టడం వలన కొద్దిగా కొంతమంది రైతులన్నా ఈ ఎడ్లు మేపుతున్నారండి. వ్యవసాయం నిమిత్తం ఈ ఎడ్లు ఎవడో పెంచడం లేదు. ఈ పోటీల నిమిత్తం అన్నా ఎడ్లు పెంచుతున్నారు.
ఇంకా ఇంతకు ముందే ఎప్పుడైనా జరిగాయి సార్ ఇది?
1991 నుంచి జరుగుతుందండి ఇక్కడ. ఇంచుమించుగా ఒక 20 పందాల దాకా జరిగాయి ఇక్కడ ఈ రోడ్ని, ఇదే రోడ్ని.
ఇంకా జరిగే అవకాశాలు ఉందా సార్ ఎక్కడైనా?
ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి పోటీలు ఇంకా జరిపిస్తామని మేము అంటున్నాం. ఈ పోటీలు కూడా మాకు ఇక్కడ ఈసారి యార్లగడ్డ వెంకట సుబ్బారావు మెమోరియల్ అని దేవి ఫిషరీస్ వాళ్ళ సౌజన్యంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నామండి.
మీరేమనుకుంటున్నారు సార్?
ఈ పందాల వల్ల వచ్చే తరానికి ఇలా ఎద్దులు ఉన్నాయని చెప్పుకునే సంస్కృతి వీడియోలు చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పందాలు పెడతాం వల్ల ఎంతో జనం ఎప్పుడు ఎద్దులను పట్టించుకోవడం వాళ్ళు కూడా ఈ పందాలకు వచ్చి తిలకించి చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి నెక్స్ట్ తరానికి కూడా భవిష్యత్ ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేపుతారని కోరికతో మేము ఇది చేస్తున్నాం.
మీరేమనుకుంటున్నారు సార్ ఈ ఎడ్ల పందాల గురించి మీరేమనుకుంటున్నారు సార్?
మరి ఈరోజు చాలా చక్కగా ఎలగడ్డ సుబ్బారావు వెంకట సుబ్బారావు గారు మెమోరియల్ శ్రీ దేవి కృష్ణ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా ముందుగా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరి పశువులు అంతరించిపోయేటప్పుడు కొంతమంది రైతులు ఈ యొక్క మంచి కార్యక్రమాలను చేరడం జరిగింది. ఇవాళ దానా కానీ ఎరువు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ కాస్ట్ అయిపోయింది. మరి వీళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ నేను ఏదో ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వీళ్ళ మెయింటెనెన్స్కి దీనికి సరిపోతలేదు. వారి ఎద్దులు ఇలా మేపి పందాలు తీసుకున్నందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.